ఓం సాయి రామ్ సాయి బాబా భక్తులందరికీ నమస్కారమండి. ఈరోజు మన సాయి సందేశం ద్వారా చాలా విలువైన కొన్ని విషయాలు తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడవలసిన వీడియో ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరిదాకా చూడండి. మీరు లైక్ చేసిన చేయకపోయినా ఈ వీడియో చివరిదాకా చూసి కొంతమందికి సాయి భక్తులకి షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఇంకొంతమంది సాయి భక్తులకి షేర్ చేయడం ద్వారా ఎంతో మందికి ఆకలి తీరే అవకాశం మనకి కలుగుతుంది. నిన్న గురువారం సాయిబాబాకి ఎంతో ఇష్టమైన రోజు. ఎప్పట్లాగే ప్రతి గురువారం జరుగుతున్న సాయి అన్నదానం సేవా కార్యక్రమం నిన్న సాయి అన్నదానం సేవా కార్యక్రమం జరిగింది. ఈ అన్నదానానికి నాతో పాటు ఇంకొంతమంది వత్తులు సహాయం చేశారు. అలాంటి వారికి ఆ బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారితో పాటు మీరు కూడా మీకు తోచిన అంతవరకు గురువారం జరిగే ఈ సాయి అన్నదానం సేవకి సహాయం చేయాలి అనుకునేవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్ ద్వారా మీకు తోచిన అంతవరకు సహాయం చేయగలరు. అన్నదానం సేవ గురించి మనలో చాలామందికి తెలియని కొన్ని రహస్యాలు అవేంటి, అన్నదానం వల్ల కలిగే లాభాలు, సంతోషాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. సాయిరామ్. గురువారం పుణ్యదినాన్ని మరింత పవిత్రంగా మార్చే సద్గుణ కార్యం అన్నదానం. ఈ రోజు మనం సాయిబాబా ఆశీస్సులతో పలు మంది ఆకలితో ఉన్నవారికి ప్రేమతో భోజనం పెట్టగలిగాము. ఈ సేవా కార్యక్రమం మనలోని మానవత్వాన్ని, కరుణను, సమాజం పట్ల మన బాధ్యతను ప్రతిబింబిస్తుంది. మనిషి జీవితంలో కొన్ని ప్రత్యేకమైన రోజులు ఉంటాయి. పుట్టినరోజు, పెళ్లిరోజు, పిల్లల విజయాలు, పెద్దల జ్ఞాపక దినాలు. ఆ రోజుల్లో మనం ఆనందం చేసుకుంటాం. కానీ ఆ ఆనందాన్ని ఇంకొంతమందితో పంచుకుంటే ఆ రోజు మరింత అర్థవంతంగా మారుతుంది. ఆ ప్రత్యేక దినాన్ని ఒక జీవితాంతం గుర్తుంచుకునేలా చేయాలంటే అది సేవతో జరుపుకోవాలి. అందుకే మీకు ఒక మనవి, మీ జీవితంలోని ప్రత్యేక సందర్భాల్లో మీరు కూడా అన్నదానానికి ముందుకు రండి. అన్నదానం కేవలం ఆకలి తీరుస్తుందేమో అనుకోవద్దు, అది ఒకరి జీవితంలో ఓ వెలుగును నింపుతుంది. అది ఒక ఆశగా మారుతుంది. ఎవరికైనా అన్నం పెట్టే ఈ కార్యం మన చేతుల ద్వారా జరిగితే మనం ఎలాంటి పుణ్యం సాధించామో తలచుకుని ఆశ్చర్యపోవచ్చు. సాయిబాబా జీవితంలో అన్నదానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆయన ఆశ్రమానికి ఎవరు వచ్చినా వారికి మొదట భోజనం ఏర్పాటు చేయడం ఆయన మొదటి ధర్మంగా తీసుకునేవారు. ఆయన చెబుతారు, ఆకలితో ఉన్నవారిని చూసినప్పుడు దేవుడే ఆ రూపంలో వచ్చాడని భావించాలి. అలాంటి బోధనను మనం గుండెల్లో ఉంచుకుని ముందడుగు వేయాలి. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఆలోచించండి, ఈసారి మీ పుట్టినరోజు ఎలా జరుపుకోవాలి? ఓ పుస్తకాన్ని కొనాలా? ఓ కేక్ కట్ చేయాలా? లేదంటే ఒక ఆవేదనతో ఉన్న వ్యక్తికి అన్నం పెట్టి ఆయన నోటా ధన్యవాదాలు అనే మాట వినాలా? ఆ ధన్యవాదమే ఓ ఆశీస్సు. మీ పేరుని పిలిచి ఓ పేదవాడు దేవుణ్ణి ధన్యవాదాలు చెబుతుంటే దానికంటే పెద్ద బహుమతి మీ జీవితంలో ఇంకొకటి ఉండదు. మీరు పెళ్లిరోజు జరుపుకుంటున్నా, దైవ స్మరణతో కాపురం సాగించాలనుకుంటే ఒకటి గుర్తుంచుకోండి. ఓ కుటుంబానికి ఆ రోజు భోజనం ఇచ్చే దంపతుల చేతుల మీద సాయిబాబా ఆశీర్వాదంగా నిలుస్తారు. ఆ రోజు ఇచ్చిన ప్రతి ముద్ద ఆ దంపతుల బంధాన్ని మరింత బలంగా మారుస్తుంది. మరొకటి, మన పుట్టినవాళ్లు, మన తల్లిదండ్రులు, పెద్దలు ఈ లోకాన్ని వదిలి వెళ్ళినా వాళ్ల జ్ఞాపకాలను మనం నిలబెట్టుకోవచ్చు. వారి పేరు మీద అన్నదానం చేస్తే అది వారికి మనం ఇచ్చే గొప్ప గౌరవం. ఆ భోజనం ఇచ్చినవాళ్లపై ఆత్మల ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. ఈ అన్నదానం కార్యక్రమంలో మీరు ఇవ్వగలిగినది ఏమైనా కావొచ్చు. ఒక పూట భోజనం, రెండు వాటర్ బాటిల్స్, ఐదు ప్లేట్లు అన్నం. ఇది పెద్ద విషయానికి కాదు. కాని అది ఇచ్చే ఆనందం, లభించే పుణ్యం మాత్రం అమూల్యమైనది. చిన్నగా మొదలవుతుంది కానీ గొప్ప మార్పుకు నాంది అవుతుంది. ఈ రోజు మేము చేసిన సేవను చూసి మీరు కూడా ప్రేరణ పొందండి. మనం చేస్తున్న ప్రతి కృషి సాయిబాబా ఆశీస్సుతో అర్థవంతం అవుతుంది. మీరు చేయాలనుకుంటే అవకాశం మీకున్నప్పుడు ముందుకు రండి. మీ పుట్టినరోజు, పెళ్లిరోజు, పిల్లల విజయోత్సవం లేదా పెద్దల జ్ఞాపకంగా ఒక రోజు సేవ చేయండి. మీరు చేసే సహాయం ఒక్కరికి అన్నం పెట్టినా సరే, అది దేవుని పూజలా మారుతుంది. ఎందుకంటే ఆ ఆకలి తీర్చిన వ్యక్తి దేవుడే. మనం చేసే ప్రతి చిన్న సేవ మనకు అజ్ఞాత ఆశీర్వాదాల జలపాతంగా మారుతుంది. ఈ సందేశాన్ని వినే ప్రతి ఒక్కరికీ ఒకే మనవి, మీరు కూడా ఈ పవిత్రమైన కార్యంలో భాగస్వాములవ్వండి. ఓ రోజు, ఓ ప్లేట్, ఓ సహాయం, ఇవన్నీ కలిసి ఓ సమాజాన్ని ఆకలిలేని భారతదేశంగా తీర్చిదిద్దగలవు. సాయిబాబా అనుగ్రహంతో మనం చేసిన ఈ సేవా కార్యక్రమం మరెన్నో మందికి మార్గం చూపాలి. ప్రేమతో చేసిన అన్నదానం అది కేవలం శరీరానికి కాదు, హృదయానికి ఆహారం. మీరు కూడా ముందుకు రండి. సాయిబాబా ఆశీస్సులు మీతో ఉండాలనే మా ప్రార్థనతో.